ఈరోజు మన రెసిపీ కోడిగుడ్డు ములక్కాయ కర్రీ. అందరికీ తెలుస్తుంది, కాకపోతే కొన్ని టిప్స్ ఫాలో అయితే కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ముందుగా కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా బాయిల్ చేసినటువంటి ఎగ్స్ని ఘాటులు పెట్టి వేసుకోవాలి, లేకపోతే ఎగ్ పేలే అవకాశాలు ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకొని ఎగ్ అనేది ఈ విధంగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన నూనెలోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ముందుగా కట్ చేసుకున్నటువంటి సన్నటి ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎలా అంటే మనకి పేస్ట్లా కాకుండా అలానే ముక్కల్లా కాకుండా మీడియంలో చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ముందుగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఇవి ఏంటంటే చాలా సన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఒక టెన్ మినిట్స్కి మనకి ఇలాగా ఉల్లిపాయ టమాటా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకు రెమ్మలు, ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ములక్కాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముక్కల్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి కోడిగుడ్లు అనేవి యాడ్ చేసుకోవాలి. అలా చూస్తున్నారండి, రెండేమో నార్మల్గా ఉన్నాయి, మూడేమో ఫ్రై అయ్యి ఉన్నాయన్న. ఏం చేస్తాం, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. ఒకరికేమో ఫ్రై చేయకుండా ఉంటే ఇష్టం, ఒకరికేమో ఫ్రై చేస్తే ఇష్టం. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసున్నర వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని మూత పెట్టుకుని కనీసం ఒక టెన్ మినిట్స్ అనేది వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, కర్రీ అనేది ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలి చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకేముంది, ట్రై చేసి చూడండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.